రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టుల మీద పూర్తిగా నిర్లక్ష్యం వహించి ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేసినటువంటి సందర్భాలు అయితే ఈ ఐదు సంవత్సరాల్లో కనిపించలేదు. ఇరిగేషన్ మీద అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఈ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని ఎన్నికల ముందు వాగ్దానాలు ఇచ్చి అందులో ఏ వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకునే పరిస్థితి జరగలేదు. ఈ ఉదాహరణ, గత ఐదు సంవత్సరాల్లో సాగునీటి మీద సుమారు మూడు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది బడ్జెట్లో. కానీ ఖర్చు పెట్టింది చూస్తే ఐదు సంవత్సరాల్లో ఐదు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే ఏవైతే బడ్జెట్లో ఇచ్చారో మంజూరైనాయో అందులో ఇరవై శాతం కూడా ఖర్చు పెట్టలేదు. అదే ప్రాజెక్ట్ వైజ్ కూడా మీకు ఉదాహరణకి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మీకు రెండవ తారీఖు జనవరి రెండు వేల తొమ్మిదిలో ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలతో జీవో నెంబర్ త్రీ ఇష్యూ చేస్తే రాజశేఖర రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రిగా, తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు తెలుగుదేశం వారు రెండు వేల కోట్ల రూపాయలు పెట్టారు. నాలుగైదు దశల్లో చేస్తామనేసి వారు జీవోలు ఇవ్వడం జరిగింది. కానీ ఈయన వచ్చాక దాని మీద కేవలం వాటి ల్యాండ్ ఎక్విజిషన్ కూడా డబ్బు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో మీకు ఒక ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలోనే ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే వాళ్ళు మంజూరైంది ఆరు వందల కాదు ఐదు సంవత్సరాల బడ్జెట్లో పెడితే ఐదు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే అందులో మీకు పది శాతం కూడా లేదు వీళ్ళు ఖర్చు పెట్టి, ఐదు శాతం బడ్జెట్ కేటాయింపులో ఐదు శాతం మాత్రమే ఖర్చు పెట్టారు. ఒకవైపు ఉత్తరాంధ్ర మీద తీవ్రమైనటువంటి ప్రేమ ఉంది, మేము రాజధాని ఉత్తరాంధ్రలో పెడతాం అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఎందువల్ల ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వారి తండ్రి గారు అయినటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన వేసి ఈ ప్రాజెక్ట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేయాలనుకున్నటువంటి పరిస్థితి నుంచి ఈ ఈయన హయాంలో ఇది పూర్తి చేస్తారనుకుంటే ఆయన పూర్తి చేసేటువంటి పరిస్థితి కనిపించలేదు. కేవలం ఐదు కోట్లంటే సిగ్గుచేటైనటువంటి విషయం. అదేవిధంగా వంశధార రెండవ దశ రెండవ భాగానికి ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు పెడితే మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు.
Please subscribe Citizen Voice and like and share, please.